నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. భర్త ఇంటి ఎదుట న్యాయం కావాలని మహిళా సంఘాలతో కలిసి భార్య టెంట్ వేసుకొని నిరసన వ్యక్తం చేసిన ఘటన భీమ్గల్ మండలం చేంగల్ గ్రామంలో చోటు చేసుకుంది.
వెంకటేష్ వెంకటేష్ ప్రతిభకు న్యాయం జరగాలి. ప్రతిభకు న్యాయం జరగాలి. ప్రతిభకు న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నుంచి కదిలేదే లేదు.
బాధితురాలి వివరాల ప్రకారం చెంగల్ గ్రామానికి చెందిన చెవుల వెంకటేష్ కు పచ్చల నడుకుడ గ్రామానికి చెందిన ప్రతిభ అనే యువతితో 2017లో వివాహం జరగగా 5 లక్షల కట్నం, తులం బంగారం, ఎకరం పొలం, ద్విచక్ర వాహనం కట్నంగా ఇవ్వడం జరిగింది. పెళ్లి జరిగిన మూడవ రోజు నుండి తన నగ్న ఫోటోలను తీసి వేరే వారికి పంపుతూ తనను బ్లాక్మెయిల్ చేయడం జరిగిందని భార్య ఆవేదన వ్యక్తం చేసింది. ఇదేందని ప్రశ్నిస్తే అధిక వరకట్నం కావాలని అత్త మరిదితో కలిసి తనను వేధించారని తెలిపింది. దీంతో ఆగ్రహించిన బాధితురాలు తరపున వచ్చిన మహిళలు మరిది అత్తను చితకబాదారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి 2 సంవత్సరాలు తిరిగినా తనకు న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. వెంకటేష్ పై కేసు నమోదు చేసినా కూడా మరో యువతిని పెళ్లి చేసుకొని ఖతర్ దేశం వెళ్లడం జరిగిందని, తనకు న్యాయం జరిగే వరకు ఇంటి ఎదుటే కూర్చుంటారని భీష్మించుకు కూర్చుంది.
7 మే 19 నాడు పెళ్లి జరిగింది. వెంకటేష్తో పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన మూడవ రోజు నుంచి నాకు వరకట్నం వేధింపులు స్టార్ట్ అయినాయి. ఆ విధంగా ఇంకా ఎక్కువ మనీ ఇవ్వడం జరిగింది. కానీ వీడు వేరే వాళ్ళతోటి అక్రమ సంబంధాలు పెట్టుకొని వాళ్ళతోటే ఎఫర్ట్స్ నడిపించడం జరిగింది. మళ్ళీ వాళ్లకు నేను నగ్నంగా ఉన్న ఫోటోలు పంపించి నన్ను టార్చర్ చేయడం జరిగింది. ఇవన్నీ విషయాలు తెలిసి మా అత్తమ్మకు చెప్పడం జరిగితే ఎవరు చేయని తప్పు నా కొడుకు చేస్తున్నాడా అని సపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళ తమ్ముడు వాళ్ళ చెల్లె కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మొగోడు ఏమన్నా చేయగలుగుతాడు, నువ్వు ఆడదానివి, నువ్వు చెప్పుకుంటే నీ ఇజ్జతే పోతుంది అన్నట్టు నన్ను ఒక వేరే రకంగా నన్ను బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. అన్ని విషయాలకు నేను ఓపిక పట్టినా కూడా నన్ను బ్లాక్మెయిల్ చేయడం వల్ల మా అమ్మ నాన్నకు చెప్పుకోవడం జరిగింది. దానివల్ల నాకు న్యాయం జరగట్లేదు. ఎక్కడికి వెళ్ళినా నాకు న్యాయం చేయండి. అన్ని విధాలుగా 5 లక్షల కట్నము, 1 లక్ష బండి, తులం బంగారము, 1 ఎకరం పొలం ఇచ్చి ఘనంగా వివాహం చేసిండు. అయినా కూడా వాళ్ళు నా ఆస్తి కోసం మాత్రమే నన్ను పెళ్లి చేసుకోవడం జరిగింది. నాకు ఆ మూడవ రోజు నుంచే నాకు అర్థమైంది, అది ఎక్కువ కట్నం కావాలని నన్ను వేధించడం జరిగింది. ఇది 2 ఏళ్ళ నుంచి నేను నాకు ఏదైనా న్యాయం జరుగుతుందేమో అని వెయిట్ చేస్తున్నా. కానీ రీసెంట్లీ నాకు వాడే నాకు ఫోన్ చేసి చెప్పిండు, జనవరిలో 23కు అట్లా ఫారెన్ వాడు ఎక్కడున్నా నాకు తెలియదు, వేరే పెళ్లి చేసి వాళ్ళ ఆయనను వేరే ఫారెన్కు పంపించిండు వాళ్ళ తమ్ముడే. ఇప్పుడు నాకు న్యాయం చేయండి, వాడు పెళ్లి చేసుకొని వాడు సెటిల్ అయిపోయిండు, మరి నా జీవితం ఏంది? నేను నా 2 ప్రెగ్నెన్సీలు అబార్షన్ అయిపోయింది, 8 మంత్స్లో ఒకటి, 6 మంత్స్లో. మరి నేను నాకు ఎలా నాకు న్యాయం చేయండి, నేను ఇలానే ఉండానా? నాకు ఏది కూడా నాకు ఒక దారి చూపించకుండా వాళ్ళు వాళ్ళు ఆనంద, అతను వాళ్ళ భార్యను పట్టుకొని ఉన్నాడు, వాళ్ళ అన్నకు ఇంకొక మ్యారేజ్ చేసి వాళ్ళు ఆనందంగా ఉన్నారు. నా జీవితం ఇలానే ఉండాలా? 10 సంవత్సరాల దాకా వాడు రాడు అటే ఉంటాడని మమ్మల్ని బెదిరించడం జరిగింది. పోలీసుల దగ్గరకు పోయినా నాకు న్యాయం జరగలేదు, కోర్టుకు వెళ్ళినా నాకు న్యాయం జరగలేదు. ఇక నాకు ఒక్కటే ఉన్నది, చావడమా లేకపోతే నాకు న్యాయం చేయడమా? నాకు న్యాయం జరగకపోతే నేను చచ్చిపోతాను, నాకు ఇంకేం లేదు దారి. 2 ఏళ్ళ నుంచి నేను తిరుగుతూనే ఉన్నా, నాకు ఎటువంటి న్యాయం లేదు. దయచేసి నాకు న్యాయం చేయండి.
ఆమెకు మద్దతుగా మహిళా సంఘ నాయకురాలు అరుణజ్యోతి తదితరులు సంఘీభావం తెలిపారు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.